అమరావతి రాజధాని పరిధిలో తాడేపల్లి చూస్తున్నాం మనం. తాడేపల్లి మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో తాడేపల్లి గ్రామం మనం చూస్తున్నాం. ఇటుగా వెళ్తే తాడేపల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఆటో వెళ్తుంది చూసారా, ఇటుకు వెళ్తే తాడేపల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. మనం జీటీ రోడ్ నుంచి వస్తున్నాం. తాడేపల్లి అభివృద్ధి దిశగా ఎక్కువ మనకి రైతులు కనిపిస్తూ ఉంటారు తాడేపల్లిలో. ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు ఇవన్నీ దాటి వచ్చేసాం. అన్నా క్యాంటీన్ కూడా దాటి వచ్చేసాం. ఇటు నుంచి వెళ్తే తాడేపల్లి మీదుగా మనం డోలాస్ నగర్ ఇటు వెళ్ళిపోవచ్చు. సాయిబాబా గుడి, తాడేపల్లి సాయిబాబా గుడి సన్నిధి చూడండి. పెద్దదైన నేషనల్ హైవే ఇది. ప్రస్తుతం గౌతమ్ బుద్ధ రోడ్డు అని పిలుస్తున్నారు ఈ రోడ్డుని. ఈ రోడ్డు విశేషం ఏమంటే ఎప్పుడో నాటిన ఈ వృక్షాలు రోడ్డుకి ఇరువైపులు ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాల్లో చెట్లన్నింటినీ నరికేశారు. కానీ ఇక్కడ చెట్లు అటు ఇటు ఉండటం వల్ల వేసవికాలంలో కానీ ఎప్పుడైనా సరే ఎంతో ఆహ్లాదభరితంగా ఉంటుందని ఈ రోడ్డు మీద వెళ్ళే ప్రయాణికులు కానీ రైతులు కానీ చెప్తూ ఉంటారు. నేషనల్ హైవే గౌతమ్ బుద్ధ రోడ్డు తాడేపల్లిలో మనం చూస్తున్నాం. ఇటు నుంచి నులకపేట వచ్చేయచ్చు. నులకపేట, డోలాస్ నగరు ఇలా వచ్చేయచ్చు అనమాట. డైరెక్ట్గా విజయవాడ నుంచి మంగళగిరి వచ్చే రహదారి అన్నమాట ఇది. పెద్దదైన తాడేపల్లి మెయిన్ రోడ్ మనం చూస్తున్నాం. ఈ ప్రాంతంలో మనకి రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో తాడేపల్లిని మనం చూస్తున్నాం. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో తాడేపల్లి ఒకటిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. ప్రక్కనే ఉండవల్లి ఉండటం, ఇటువైపు మంగళగిరి ఉండటం వల్ల తాడేపల్లి అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుంది. తాడేపల్లి కొన్ని రోడ్లు కూడా వేయాలని చెప్తున్నారు. కొన్ని సీసీ రోడ్లు కూడా వేయాలి వార్డుల్లో, అవి కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. కొన్ని పరిశ్రమలు కూడా వస్తాయని చెప్తున్నారు ఈ ప్రాంతంలో. మనకి ఎక్కువ ఈ ప్రాంతం మొత్తం కూడా రైతులు కనిపిస్తూ ఉంటారు. ఇది ఇక్కడ నుంచి మనం నులకపేట చూడొచ్చు. నులకపేట ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఈ వంతెన మీదకి వెళ్తే మనం నులకపేట వెళ్ళిపోవచ్చు. ఉండవల్లి, తాడేపల్లి, నులకపేట. ఈ నులకపేట నుంచి డైరెక్ట్గా మనం డోలాస్ నగరు, ప్రకాష్ నగరు, మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. ఆశ్రమం ఇది, నులకపేట ఆశ్రమం. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న తాడేపల్లి మండలం ప్రస్తుతం ఇది మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఇది బస్సు స్టాపు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
అన్నా క్యాంటీన్ చూడండి. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు ఇవన్నీ కూడా ప్రక్క పక్కనే మనకు కనిపిస్తూ ఉంటాయి. తాడేపల్లి ప్రెస్ క్లబ్బు ఇవన్నీ కూడా ఒకే లైన్లో మనం చూడవచ్చు. చర్చీలు, ప్రార్థనా మందిరాలు ఇవన్నీ కూడా ఈ లైన్లో మనం చూడవచ్చు. ప్రజాశక్తి దినపత్రిక కార్యాలయం కూడా ఇటువైపుగా చూడవచ్చు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న తాడేపల్లి మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి మరింత అభివృద్ధిగా ముందుకెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే కార్పొరేషన్ పరిధిలో నిధులు కూడా ఎక్కువ శాంక్షన్ చేస్తారు కాబట్టి మరింత ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. లోపల కొన్ని సీసీ రోడ్లు కూడా వేయాలని చెప్తున్నారు. ఈ డోలాస్ నగరు, నులకపేట ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. మనం ప్రధాన రహదారి చూస్తున్నాం, గౌతమ్ బుద్ధ రోడ్లో ప్రధాన రహదారి. ఈ రహదారి ప్రత్యేకత ఏమంటే రోడ్లకి ఇరువైపులా ఈ విధంగా చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడా కనిపించిన చెట్లు ఈ గౌతమ్ బుద్ధ రోడ్లో తాడేపల్లి నుంచి మంగళగిరి వరకు ఈ చెట్లు కనిపిస్తూ ఉంటాయన్నమాట. అన్ని ప్రాంతాల్లో చెట్లు తీసేశారు, కానీ ఇక్కడ ఈ చెట్లని తొలగించకుండా ఇలానే ఉంచారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో చల్లగా ఉంటుందన్నమాట. బాటసార్లకి, ప్రయాణికులకి, ఇటువైపు వెళ్ళే వాహనదారులు అందరూ కూడా ఈ చెట్ల వలన ఆహ్లాదకరంగా ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు. నులకపేట, డోలాస్ నగరు, ప్రకాష్ నగరు ఇటు నుంచి దాటి వెళ్తే మనం ఎర్రబాలెం వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా డాన్ బాస్కో స్కూల్ దాకా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ఇదే రోడ్ని మంగళగిరి కూడా వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న ప్రాంతం అన్నమాట అది. ఒకప్పుడు మున్సిపాలిటీగా ఉండేది. ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో కూడా ఉంది తాడేపల్లి. ఇటువైపుగా మనం చూస్తున్నాం అభివృద్ధి దిశగా తాడేపల్లి. మరిన్ని రోడ్లు వేసినట్లయితే ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పవచ్చు. ఎక్కువ ఈ ప్రాంతం గ్రామీణ వాతావరణంగా మనకు కనిపిస్తుంది. ఇటు సమీపంలో నేషనల్ హైవే కూడా వస్తుందని చెప్తున్నారు అమరావతి నుంచి. ఆ హైవే ఈ నేషనల్ హైవేకి లింక్ కలిపినట్లయితే మరింత ప్రయాణాలు సాగుతాయని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ ముందుకు సమీప ప్రాంతంలో మనం ఎర్రబాలెం వస్తుంది కాబట్టి, ఎర్రబాలెం దాటిన తర్వాత ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఉంది కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పవచ్చు. ఇటువైపు చాలా షాపులు ఇవన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట. కాంప్లెక్స్లు, అపార్ట్మెంట్లు కూడా ఈ ప్రాంతంలో నిర్మాణం ఇప్పుడిప్పుడే సాగిస్తున్నారు. గతంలో లేవు. ప్రస్తుతం ఈ తాడేపల్లి ప్రాంతంలో కొన్ని అపార్ట్మెంట్లు కూడా వేస్తున్నారన్నమాట. ఏదైనా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. గతంలో గ్రామీణ ప్రాంతంగా ఉండేది, ఇప్పుడు నగరీకరణ, పట్టణీకరణగా తాడేపల్లి ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి, మంగళగిరి ఎమ్మెల్యేగా నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు కాబట్టి అభివృద్ధి నిధులు ఎక్కువ కేటాయిస్తారని, ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలనే బాధ్యతగా ఆయన ముందుకు తీసుకెళ్తున్నారని చెప్తున్నారు.
ఏదైనా కొన్ని రోడ్లు సీసీ రోడ్లు వేయాలని చెప్తున్నారు. చర్చి ఇక్కడ చూడండి, కొన్ని సీసీ రోడ్లు వేయాలని చెప్తున్నారు. ఆ సీసీ రోడ్లు లోపల వేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఎయిమ్స్ హాస్పిటల్ ఇక్కడి నుంచి సమీపంలో మంగళగిరి కొండ ప్రక్కనే ఉంది కాబట్టి ఈ ప్రాంతం ఎయిమ్స్ హాస్పిటల్ అభివృద్ధి దిశగా ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుందనే చెప్తున్నారు. అమరావతి నుంచి నేషనల్ హైవే వస్తుంది కాబట్టి ఆ హైవే ఈ హైవేకి లింకు కలుపుతారు కాబట్టి ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పవచ్చు. రోడ్లు ఆధునీకరణ చేస్తున్నారు. తాడేపల్లి మంగళగిరి నియోజకవర్గం అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం.